హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వంటిల్లు మన ఆరోగ్యం మన చేతుల్లో ఛానల్కి స్వాగతం అండి. ఈవేళ వెరీ స్పెషల్ కర్రీ పీనట్స్ అంటే మన శనగ పలుకులతో వంకాయ కూర చేశానండి. చాలా బాగా కుదిరింది. మీకు ఎలా చేశానో చెప్తాను చూడండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయడం మర్చిపోకండి. దీనికి మాత్రం ఈ పేస్ట్ చాలా స్పెషల్ టేస్ట్ ఇచ్చిందండి. చూడండి, దానికి ఏంటంటే పల్లీలు మనం ముందుగా వేపుకుని తీసుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి నేనైతే ఒక పిరికిడి పల్లీలు తీసుకుని వేయించుకున్నానండి. ఇంచుమించు 7 వంకాయలు అంటే పావు కేజీ వంకాయలకి. దానికి చూడండి అలా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా సాల్ట్. వంకాయ అన్నాం కాబట్టి నేను ఎప్పుడు చెప్తున్నాను కదండి, చిటికెడు పంచదార కూడా వేసుకుంటే కెనర్ ఉంటే కనుక పోతుంది. అలాగే అవి ఉల్లిపాయ టమాటా పచ్చి వాడేటప్పుడు కూడా చిన్న పంచదార వేసుకుంటే కనుక మంచి టేస్ట్ని ఇస్తుందండి. కావాలంటే ట్రై చేసి చూడండి. దానికి చూడండి అవన్నీ వేసుకున్న తర్వాత మంచి ఫైన్ పేస్ట్ తయారు చేసుకోవాలండి. తయారు చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు మనం గుత్తి వంకాయలు చూడండి కూర చేసుకుంటూ ఉంటాం కదా, ఈ వంకాయ మనం ఏంటంటే అయితే ఇలాగా బొడ్డు దగ్గర ఒకలాగా అలాగే కిందన రివర్స్లో తరుక్కుంటే కనుక వంకాయకి రెండు పక్కల కూడా మనం వేసిన చూడండి గ్రేవీ ఉంటుంది కదా, అదంతా మంచిగా తీసుకుని చాలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. అంటే బొడ్డు వైపు కూడా కట్ చేస్తే చాలా బాగా కుక్ అవుతుంది. నేను ఇదివరకు కూడా గుత్తొంకాయ కూర, అలాగే పచ్చి కారం, అలాగే మెంతి కారం ఇవన్నీ వండినప్పుడు కూడా నా ఏంటంటే నాలుగు పక్కల ఒకేలాగా వంకాయ తరిగానండి. నా ఛానల్లో ఉంటాయి ఆ వీడియోస్ కూడా చూడండి, చాలా బాగుంటాయి. వంకాయ కూర 100 రకాలుగా వండొచ్చండి, చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు వండినా వీడియో షేర్ చేస్తుంటాను. ఆ వీడియో షేర్ చేసినవి నేను చేసినవి మీకు చేరాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. Please subscribe to my channel friends. అలాగే చూడండి అలా వంకాయ కూరని మన వంకాయలు తరుక్కున్న తర్వాత 2 స్పూన్లు నూనె వేసుకుని వంకాయలు అందులో చాలా బాగా వేయించుకోవాలండి. ఎప్పుడు కూడా గ్రేవీ ముందుగా వేసేయకుండా ఇలాగ వంకాయ వేయించుకుంటే కనుక మనం మధ్య మధ్యలో చూసుకుంటూ దాంట్లో కూడా కొద్దిగా మనం పేస్ట్లోనే కాకుండా ఇందులో కూడా కొద్దిగా సాల్టు పంచదార వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు చాలా బాగా వేయించుకున్న తర్వాత మనం ఇందాకలా ఆడిపెట్టి ఉంచుకున్న గ్రేవీ ఉంది కదండి, ఆ గ్రేవీ కూడా ఇందులో వేసి చక్కగా కలిసే వరకు కలుపుకుని ఇంకా ఒక 10 నుంచి పావు గంట సేపు కూర కలర్ మారిపోతుందండి, మనకు తెలిసిపోతుంది. దాంట్లో ఎలాగా కొద్దిగా మనం ఏంటంటే కొంచెం మసాలా, అలాగే ఆమ్చూరు పౌడరు చిన్న పులుపుకి వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అదే టమాటాలు పులుపు అయితే కనుక ఆమ్చూరు పౌడర్ అవసరం లేదండి. కూర చిన్న పులుపునివ్వడానికి మన చింతపండు కన్నా దీనికైతే మంచి మామిడికాయ పౌడర్, ఇప్పుడు సీజన్ కదండి, మన ఇంట్లోనే కూడా మామిడికాయ పౌడర్ చేసుకోవచ్చు. నేను ఫర్దర్ వీడియోలో ఆ వీడియో కూడా చేసినప్పుడు షేర్ చేస్తాను, లేదంటే బజార్లో కొనుక్కున్నదైనా. అలా వేసుకున్న తర్వాత గరం మసాలా ఇవి కూడా శుభ్రంగా కలిసే వరకు కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. అయితే ఇది మనం జ్యూసీగా తీసుకోవచ్చు, లేదంటే ముద్దగా తీసుకోవచ్చు. జ్యూసీగా తీసుకోవాలనుకుంటే కనుక 10 నిమిషాలు వేయించుకున్న తర్వాత చూడండి స్టవ్ కట్టేస్తే కనుక అలా జ్యూసీగా తీసుకుంటే చాలా బాగుంటుంది ఈ కూర. లేదు కదూ కొంచెం ముద్దగా తీసుకోవాలంటే కనుక మనం వంకాయ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇంకా మూత తీసి వదిలేస్తే ఆ ఉన్న వాటర్ అంతా బయటికి పోయే వరకు మనం ఉంచుకుంటే కూరని ముద్దగా తయారవుతుందండి. అయితే ఈ కూరని మనం చపాతీతో కానీ, లేదంటే పరాటాతో కానీ, ఫ్రైడ్ రైస్తో కానీ దేంతో తీసుకున్నా సూపర్గా ఉంటుందండి. చాలా వెరైటీగా ఉంటుంది. పల్లీలు ఇందులో వేయడం వల్ల మంచి టేస్ట్ ఇస్తుంది. కావాలంటే ఇలా ట్రై చేసి చూడండి. మెయిన్ ఈ కూరని జీడిపప్పుతో కూడా చేసుకోవచ్చండి. ఫర్దర్ వీడియోలో నేను చేసినప్పుడు చూపిస్తాను. ఈవేళ ఓన్లీ పల్లీలు వేసి చేశానండి. కూర చాలా బాగా కుదిరింది. చూడండి, అలా నూనె తేలింది కదా, అంటే కూర అయిపోయినట్టేనండి. మనం దీన్ని వేడిగా వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ కూర ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ పేరు అమ్మ వంటిల్లు మన ఆరోగ్యం మన చేతుల్లో ఛానల్ అండి. Please subscribe to my channel friends. Thanks for watching. చూడండి ఎంత బాగా కుదిరిందో. చూడడానికే కాదండి, తినడానికి కూడా సూపర్గా ఉంటుంది. ఆహా ఏమి రుచి అనిపించేలా వంకాయని ఎన్నో రకాలుగా వండొచ్చు. ఫర్దర్ వీడియోలకి స్టే tuned friends. Thank you. Hi friends, అమ్మ వంటిల్లు మన ఆరోగ్యం మన చేతుల్లో ఛానల్కి స్వాగతం అండి. చాలా కొత్తగా ట్రై చేశానండి. సాంబార్ పొడి వాడుకుని వంకాయ కూర చేశానండి. సూపర్గా కుదిరింది, అందుకే షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా కమ్మగా కుదిరిందండి, చాలా టేస్టీగా ఉంది వంకాయ సాంబార్ కర్రీ. దానికి చూడండి ఏంటంటే సాంబార్ పొడి యూస్ చేశాను కదా, దానికి ముందుగా అయితే తెల్ల వంకాయలు కానీ నల్ల వంకాయలు కానీ బాణి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసి వంకాయలు నేను చూపించిన విధంగా కట్ చేసుకుని ఉల్లిపాయ, టమాటా ముక్కలు, కొద్దిగా ఉప్పు, చిన్న చిటికెడు పంచదార వేసి వంకాయలన్నీ చక్కగా అలాగా వేగే వరకు మగ్గించుకోవాలండి. అయితే మూత పెట్టుకుంటే కనుక ఒక 5 to 10 మినిట్స్లో మగ్గిపోతాయి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. వంకాయ అడుగంటకుండా ఉండాలి, అలాగే మంచి కలరు పోకుండా ఉండాలన్నా మనం ఏంటంటే మధ్య మధ్యలో చూసుకోవాలి. దానికి చూడండి, వంకాయ కూరకి సాంబార్ టేస్ట్ రావాలన్నాను, సాంబార్ పొడి వాడుతున్నాను కదండి. అలాగే కొద్దిగా పులుపు కోసం మనం చింతపండు మగ్గు, అంటే చింతపండుని నానబెట్టి ఉంచుకోవాలండి. ఆ మగ్గు తీసి ఇందులో వేయాలి. అలాగే ఆ మగ్గులోకే సాంబార్ పొడి, లేదంటే కూరలోకైనా సరే ఇలాగా సాంబార్ పొడి వేసుకుని కొద్దిగా వంకాయ అంతా వేగిన తర్వాత, మనం మగ్గిన తర్వాత చింతపండు పేస్ట్ వేసుకుంటే కనుక వంకాయ తొందరగా ఉడుకుతుందండి. అంటే మొదట్లోనే చింతపండు పేస్ట్ వేస్తే కనుక ఉడకదండి. ఆ సాంబార్ పొడి వేసిన తర్వాత మూత పెట్టి మనం ఇంచుమించు 5 మినిట్స్ మగ్గనిస్తే కనుక రెడీ అవుతుందండి. అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోండి, మంచి టేస్ట్ని ఇస్తుంది. ఎందుకంటే ఇది సాంబార్ టేస్ట్ వస్తుంది కదా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ని ఇస్తుంది కూర. అలాగే మంచి ఫ్లేవర్ ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. రెండు కూడా కరివేపాకు, కొత్తిమీర రెండు వేసిన తర్వాత కూడా కొద్దిగా మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా వంకాయ చూసుకున్న తర్వాత మనం చెక్ చేసుకున్నాక మగ్గిపోయిన తర్వాత మనం చింతపండుని అలా జ్యూస్గా తీసుకుని మనం ఆ కూరలోకి వేయాలండి. వేస్తే కనుక మంచి టేస్ట్ని ఇస్తుంది. అంటే ఇప్పుడు సీజన్లో టమాటాలు పుల్లగా వచ్చిన వస్తే ఓకే, లేదంటే కొద్దిగా ఎలా అయినా సరే ఈ కూరకి కొంచెం ఆ టామరిన్ జ్యూస్, మనం చింతపండు జ్యూస్ వేసుకుంటే మంచి టేస్ట్ని ఇస్తుంది. దానికి చూడండి, అలాగే దీనికి కూర పొడి అండి. ఇది నేను ఆల్రెడీ నా ఛానల్లో చేసి పెట్టానండి వీడియో. అంటే ఈ కూర పొడి వంకాయకి ఖచ్చితంగా వేసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది. ఆ సాంబార్ పొడి, ఈ కర్రీ పౌడరు రెండు కూడా, కర్రీ పౌడరు మన ఇంట్లో చేసిందేనండి. నేను ఇదివరకు నా ఛానల్లో పెట్టాను. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ పౌడర్ ఎలా చేసానో పెడతానండి, తప్పకుండా చూసి. రెండు పౌడర్లు, సాంబార్ పౌడరు, కర్రీ పౌడరు రెండు కలిపి వేసుకుంటే కనుక మంచి టేస్ట్ని ఇస్తుంది. ఆహా ఏమి రుచి లాగా మనకి కూర అనిపించేలాగా చాలా మంచి టేస్ట్ ఇస్తుందండి వంకాయ కూర. మీరు కూడా ఈ కూరని ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆరోగ్యకరమైన వంటలు నేను చేసిన మీకు చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చూడండి, వేడి అన్నంతో ఈ వంకాయ కూర తీసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది. ఈ కూర మెయిన్ చపాతీతో బాగుంటుంది, పరాటాతో బాగుంటుంది, అలాగే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ దేంతోనైనా బాగుంటుందండి. చూడండి, అలాగా కూర ముక్క పెట్టుకుని ఆ ముద్ద కలుపుకుని అన్నంతో తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. అయితే నచ్చిన వాళ్ళు నెయ్యితో కానీ లేదంటే నువ్వుల నూనె వేసుకుని కూర తీసుకుంటే కనుక మంచి టేస్ట్ ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.